తండేలు ప్రీ రిలీజ్ ఈవెంట్ జరిగిందండి. దానికైతే అల్లు అర్జున్ వస్తారని చెప్పారు. అలానే సందీప్ రెడ్డి వంగ కూడా వస్తారని చెప్పారు. అల్లు అర్జున్ కూడా పోస్టర్ రిలీజ్ చేశారు. లాస్ట్ మినిట్లో అయితే అల్లు అర్జున్ రాలేదు. దానికి కారణం అల్లు అర్జున్ ఏదో ఆరోగ్యం బాగాలేదని అల్లు అరవింద్ గారే చెప్పడం చూసాం. కానీ దీని మీద ఎక్కువ దుమారం రేగుతుంది ఏంటంటే అది నిజమా పద్ధతి తెలియదు, కానీ నాకు తెలిసి అబద్ధమే అనుకుంటాను నేనైతే. కానీ అల్లు అర్జున్ ఎందుకు రాలేదనేది కారణం అయితే మనకు తెలియదు. ఎందుకంటే ఒక అనారోగ్య కారణంగా రాలేదంటే నేనైతే నమ్మను. ఒక ఫీవర్ లాంటిది ఏమన్నా వచ్చుంటే, కోల్డ్ లాంటిది చేస్తుంటే రావచ్చు. ఒక 5 మినిట్స్, ఒక హాఫ్ అన్ అవర్ ఉండి వెళ్ళిపోవచ్చు ఇమీడియట్గా. అతన్ని ఎవరు ఆపేవాళ్ళు ఉండరు. జస్ట్ స్టేజ్ మీద మాట్లాడి వెళ్ళిపోయి ఉంటే బాగుండేది. ఆ సినిమాకి కూడా కొంచెం, ఎందుకంటే పాన్ ఇండియా లెవెల్లో హిందీలో కూడా రిలీజ్ చేస్తున్నారు కాబట్టి కొంచెం అతను వస్తే ఆ సినిమాకి ఇంకొంచెం బూస్ట్ వచ్చే ఉండేది. రాలేదు ఆయన అయితే. చూద్దాం మరి వేరే ఫంక్షన్లు ఏమన్నా వస్తాడేమో. ప్రస్తుతానికి ఇదే లాస్ట్ ఫంక్షన్ అనుకుంటా. ఇంకా 7వ తారీఖు రిలీజ్ కాబోతుంది కాబట్టి ఇదే లాస్ట్ ఫంక్షన్ అయి ఉండొచ్చు. చూద్దాం మరి. ప్రస్తుతానికి అయితే దాని గురించి దుమారం రేగుతుంది. ఇంకోటి ఏం నడుస్తుందంటే సందీప్ రెడ్డి వంగతోటి సమానంగా నన్ను ఇన్విటేషన్ ఇచ్చారనేది ముఖ్య అతిథుల్లో అల్లు అర్జున్, సందీప్ రెడ్డి వంగని ఇద్దరిని ముఖ్య అతిథుల కింద చూపించారు కాబట్టి తనకు నచ్చలేదని, ఇద్దరిని సమానంగా చూడటం అల్లు అర్జున్ నచ్చలేదని అయితే కొంతమంది అభిప్రాయపడుతున్నారు. మరి చూడాలి దానిలో వాస్తవం ఎంత ఉందో. మరి అంత చీప్గా అల్లు అర్జున్ ఆలోచిస్తాడా అంటే తెలియదు మనకి. కానీ అనారోగ్యం కారణంగా తను రాలేదని అయితే అల్లు అరవింద్ గారు అయితే ప్రకటించారు. చూద్దాం మరి ఇది నిజమా అబద్ధం అనేది కొన్ని రోజులు గడిస్తే మనకు తెలుస్తుంది క్లారిటీ అనేది. చూద్దాం. ప్రస్తుతానికి అయితే చాలా రోజుల తర్వాత ఒక ఫంక్షన్లో అటెండ్ అవుతారని చాలామంది అల్లు అర్జున్ ఫ్యాన్స్ కూడా వెయిట్ చేశారు.